డిన్నర్ ఏం చేసినామంటే పాలకూర చపాతి, అలాగే రొట్టె, బజ్జీ, అన్నం, పెరుగు, పప్పు.
నంతం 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 ఓయ్ నంతం ఐ నం తం
పాలకూర చపాతీ పెరుగులోకి అయితే చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇట్లా బాగా డిప్ చేసి పెరుగులో.
చాలా బాగుంది పాలకూర చపాతి, పెరుగు, పప్పు రెండు ఇట్లా వేసుకొని తింటే బాగుంది. బజ్జీ బాగా కరకర అంటుంది.
చాలా క్రిస్పీగా ఉంది. పాలకూర చపాతీ అయితే చేసుకోవడం చాలా ఈజీ. బాగా సన్నగా కట్ చేసేసి మనం పిండి కలిపేటప్పుడే బాగా వేసుకుంటే అయిపోయి చాలా సింపుల్గా అయిపోతుంది. ఇట్లా పెరుగులో తిన్నా కాంబినేషన్ బాగుంటుంది. ఎవరైనా పాలకూర తినని వాళ్ళు ఉంటారు కదా, పిల్లలు కూడా సరిగా తినరు పాలకూరని. అప్పుడు మనం ఇట్లా చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. మా ఇవాన్ ఇషాన్ ఇద్దరు తిన్నారు. నేను ఏం తింటారో ఏమో అనుకున్నాను, కానీ బాగా ఇష్టంగా తిన్నారు.
పాలకూర పూరి కూడా బాగుంటుంది.
అది కూడా ప్లాన్ చేస్తాం.
పాలకూర చపాతి చాలా బాగుంది, ఇష్టంగా కూడా తినొచ్చు. బాగుంది చపాతి. ఇట్లా చేసుకోండి, మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో.
పప్పులో కూడా చాలా టేస్టీగా ఉంది. రోటీ
రొట్టె
కర్రీ కూడా ఏం అవసరం ఉండదు, ప్లెయిన్గా పెరుగుతో పప్పుతో తినేయచ్చు. ఇట్లా పాలకూర చపాతీ కానీ చేసుకున్నామంటే.
మన తాత ఆ పెద్దది ఆర్సిబి కూడా ఆర్సిబి ఆర్సిబి దానికి దానికి వేసుకుంటారు చూడు కడుపులో.
వినిపిస్తలేదా?
అదో దానికి ఎప్పుడైనా దాని కడుపు ఉందా? ఎప్పుడెప్పుడు శనివారము శనివారం శనివారం వస్తే ఆర్సిబి కాడ మళ్ళీ ఆర్సిబి కాడ తెచ్చుకున్నామా అంటారు, మళ్ళీ తెచ్చుకున్నాంలే అంటున్నారు.
పప్పులోకి అయితే నేను రొట్టెని బాగా ఇట్లా వేసుకుంటున్నాను.
ఇది చేసుకొని తిను, బాగుంటుంది.
ఆర్సిబి అంటే ఆర్సిబి అంటే ఆర్సిబి పెద్ద అది.
మా ఇవాన్ మాటలు మాటలు చెప్తున్నాడు అట్లనే.
కడుపు నిండింది మీ వానికి, ఇంకా మాటలు చెప్తున్నారు.
వరుస పెట్టుకొని తిన్నాడు అన్నీ. ఎగ్ రైస్ వాళ్ళ అత్త సాయంత్రం ఎగ్ రైస్ చేసింటే ఎగ్ రైస్ తిన్నాడు. ఇంకా వెంటనే మళ్ళీ చపాతీ వేసింటే అమ్మ నేను తింటానమ్మా అని పాలకూర చపాతీ తిన్నాడు. ఇంకా ఇప్పుడు బజ్జీలు తిన్నాడు. నిద్ర నిద్రపోరా ఇంకా ఫుల్ నిద్రకున్నామంటే కూడా పండుకోకుండా వాళ్ళ పెద్దనాన్న ఉంటే మాటలు మాటలు చెప్తున్నాడు బయట.
మీరు అన్నం పప్పే.
అవుతాను.
ఇంకా చేపలు, ఇంకా బాతులు,
పెరుగు పప్పు కలుపుకొని తింటుంటే బాగుంది.
మేకలు అవన్నీ కనిపించినాయనుకో చంపేస్తాను.
ఇష్టంగా తిన్నాను.
చంపేసి ఊరి చంపేసి దాన్ని దీన్ని చంపేసి ఇంకా చంపేసి దాన్ని దాన్ని దీన్ని పెద్దగా దీన్ని పెద్దగా అయితే దాన్ని దీన్ని చంపేసి ఇంకా ఎవరన్నా
ఇటు వినిపిస్తుందమ్మా వాళ్ళు మాట్లాడేది.
ఇంకా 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 కోడి షాప్, కోడి షాపు, ఇంకా అన్ని షాప్, అన్ని షాపు, అన్ని చేపలు చంపేసి అదో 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 చేపలు నాకు ఇంకా మేకలు ఇంకా ఇంకా పొట్టేళ్ళు.
ఒక పక్క పళ్ళు నొస్తున్నందుకు తినగలుగుతానో లేదా రొట్టె అనుకున్నాను, కానీ ఇట్లా ఇడిసేసుకొని పప్పు వేసుకుంటే మాత్రం చాలా సాఫ్ట్గా అయిపోయి బాగా ఊరికే మింగొచ్చు, అంత బాగుంది. టేస్ట్ అయితే ఇంకా ఏది పనికిరాదు మనకి, అంత బాగుంది.
అయిపోయిందా? అయిపోయిందా? దా. ఇంకా ఇంకా మేక, ఇంకా ఇంకా.
అన్నం ఇంకా.
ఇది మొత్తమా ఇతనే అదే కొంచెం ఇంట్లో మా అవ్వ కూడా ఇట్లే రొట్టెగున్న రొట్టెలు బాగా ఇట్లా పప్పులో వేసేసుకొని తింటే ఏం టేస్ట్ ఉంటుంది, ఎట్లా తింటుంది మా అవ్వ అనుకుంటా అనుకున్నా కానీ ఇప్పుడు తింటుంటేనే దాని టేస్ట్ తెలుస్తుంది. అంత బాగుంది అసలుకి. మీరు ఒకసారి ఇట్లా ఎప్పుడు తినకోయింటే ఒకసారి తిని చూడండి, చాలా టేస్ట్గా ఉంది. హెల్దీ ఇంకా టేస్టీ కూడా.
పప్ప
పప్పు పెరుగు కూడా.
మా పిల్లలు స్పూన్లు చేసి ఇసిరి ఇసిరి కొట్టినాడు మా ఇషాన్ గాడు. ఎక్కడ పోయినా కూడా అర్థం కానట్టున్నాయి అవి.
పెరుగు పప్పు ఇట్లా కలుపుకొని తింటే
బాగుంటుంది కాంబినేషన్. మా బజ్జీ ఉంటే అసలుకి పెరగన్నం బజ్జీ బాబా సూపర్ కాంబినేషన్. ఇంకా అది నాకైతే ఫుల్ అయిపోయింది. చాలా టేస్టీగా ఉన్న ఐటమ్స్ అన్నీ అయితే టేస్టీ ప్లస్ హెల్దీ కూడా.
మస్తు తిన్నాం మేము.
బజ్జీలు నంచుకోనికే పెట్టుకున్నా కానీ అసలు అది అవసరమే రాలేదు, అంత బాగున్నాయి. పాలకూర చపాతీ ఇంకా రొట్టె పప్పు కాంబినేషన్స్ అయితే చాలా చాలా యమ్మీగా ఉంది.
కొన్ని నీళ్ళు అన్నీ తినేసాం.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.